నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ జూన్ నెల కర్కట రాశి వాళ్ళకి ఎలాగుండబోతుంది, ఏంటనేది మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ కర్కట రాశి కిందకొచ్చినటువంటి నక్షత్రాలు చూసుకున్నట్లయితే మాత్రం ఈ పునర్వసు నాలుగో పాదం, అలాగే పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ముఖ్య ఆశ్లేష ఈ 4 పాదాలు కూడా మనకి కర్కట రాశి కిందకొస్తాయి. సో, కర్కట రాశి వాళ్ళకి ఆర్థికంగా మనం చూసుకున్నట్లయితే కొంచెం అంటే మనకి కొంచెం బావున్నది అని ఉన్నప్పటికీ కూడా ఈ కొంచెం ఇబ్బందులు మానసిక ప్రశాంతత గాని, లేదంటే పిల్లల విషయంలో గాని కొంచెం కేర్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే మనకి మరీ ముఖ్యంగా ఎందుకంటే ఈ విషయాలు మీకు నేను తెలియజేస్తున్నాను కర్కట రాశి వాళ్ళకి ఎందుకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని మనం చెప్పడం జరుగుతుందంటే, అంటే తమిళంలో చూసే ఉంటారు. ఏంటి కొత్తగా ఈ నేపాల్ జ్యోతిష్యం అనేది మీరు చూసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలామంది కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. ఇది ఎందుకంటే మనకందరికీ తెలిసిందే, పక్కనే ఉన్నటువంటి నేపాల్ దేశంలోని ప్రతి సంవత్సరం కూడా మోదీ గారు ఎళ్లి దర్శించుకునేటువంటి అద్భుతమైనటువంటి మందిరం ఈ పశుపతినాథం ఆలయం శివుడిది. మనకి కాశీ ఎంత ప్రసిద్ధి చెందిందో అంతే ప్రసిద్ధి, అంతకన్నా ప్రసిద్ధి చెందినటువంటి ఈ పశుపతినాథ ఆలయం హారతిని మనం చూడాలని జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. అలాగే మరీ ముఖ్యంగా గత 1400 సంవత్సరాల నుంచి కూడా నీటిలో తేలియాడుతున్నటువంటి మహావిష్ణుమూర్తి తాలూకా విగ్రహం కూడా ఉంది. అలాగే యునెస్కో వాళ్ళు గత 150 నుంచి 160 మధ్యన ఉన్నటువంటి గుళ్ళు కొన్ని వేల సంవత్సరాల క్రితం అంటే ఎప్పటికి అది గుళ్ళు ఎప్పుడు కట్టారనేది కూడా తెలుసుకోలేకపోతున్నారు ఇప్పటికీ కూడా. అంటే అంత పురాతనమైనటువంటి మందిరాలున్నాయి. అలాగే సీతాదేవి జన్మించినటువంటి అద్భుతమైనటువంటి స్థలం కూడా మనకి నేపాల్‌లో ఉన్నది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనకి ఈ నేపాల్‌కి సంబంధించినటువంటి ఈ ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రంలో జ్యోతిష్య శాస్త్రం కూడా ప్రపంచ దేశాల్లో భారతదేశం తర్వాత ఎబోవ్ ఖచ్చితత్వంతో 90-99% ఖచ్చితత్వంతో చెప్పగలేటువంటి జ్యోతిష్య శాస్త్రం మనకి రీసెర్చ్ ద్వారా తెలుసుకున్నాము. చాలా సక్సెస్ రేట్ చాలా బావుంది. వాళ్ళు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మీకు నేను ఈ కర్కట రాశి వాళ్ళకి గత 2, 3 రోజుల తర్వాత ఒక మంచి వీడియో ప్రెజెంటేషన్ చేస్తాను. అంటే మనం ముందుగా ఈరోజు జూన్ నెల కోసం తెలుసుకుందాము. అలాగే ఈ 2024, 25 కూడా వీళ్ళ జీవితంలో చాలా మార్పులు, చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం ఇంకా చాలా మంచి మంచి విషయాలు మీ జీవితానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. చాలా చాలా బావుంటది. ఇప్పుడు దాకా మీరు ఏ ఛానల్‌లో కూడా చూడలేనటువంటి అద్భుతమైనటువంటి రహస్యాలు అవ్వచ్చు. మీ గురించి కర్కట రాశి వాళ్ళ గురించి ఏం జరగబోతుంది? అలాగే ఫ్యామిలీ విషయంలో గాని, పిల్లల విషయంలో గాని, అలాగే ఈ భార్యాభర్తల విషయాలు గాని, కెరియర్ విషయంలో గాని, జాబ్ పర్పస్ గాని, లేదంటే ముందు ఏం జరగబోతుందనేది అన్ని విషయాలు కూడా వాళ్ళు చాలా చక్కగా వివరించారు. 2024 నుంచి 2025 కూడా తెలియజేశారు. అవన్నీ కూడా మీకు నేను ఒక హాఫ్ అన్ అవర్ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ జూన్ నెల గురించి మనం తెలుసుకున్నట్లయితే మాత్రం ఈ కర్కట రాశి వాళ్ళకి కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అంటే 15వ తారీఖు నుంచి జూన్ నెల 15 నుంచి 30 తారీఖు లోపల వీళ్ళు కొంచెం పుంజుకునే అవకాశాలున్నాయి. అలాగే హెల్త్ ఇష్యూస్ కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ అవి కొంచెం చివరిలో మాట్లాడుకుందాము. పిల్లల చదువు విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. చాలా బాగుంది పిల్లల విషయంలో. అలాగే ఈ గత 4, 5 సంవత్సరాల నుంచి మ్యాచెస్ చూస్తున్నారు. మ్యాచెస్ సెట్ అవ్వలేని వాళ్ళకి జూన్, జూలై నెలలో మీకు మ్యారేజ్ సెట్ అయ్యే అవకాశాలు చాలా చక్కగా మనకి ఉన్నాయి. అంటే మ్యారేజ్ సెట్ అయ్యే అవకాశాలున్నాయి. మంచి సంబంధాల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఇదొక శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. అలాగే జాబ్స్ కోసం ప్రైవేట్ రంగంలో కొంచెం నిలదొక్కుకుందాం. ఒక మంచి జాబు ఒక సాఫ్ట్‌వేర్ జాబ్‌లో గాని, లేదంటే ప్రైవేట్ రంగంలో ఒక మంచి స్థాయిలో మీరు అనుకునేటువంటి మంచి స్థాయిలో ఒక ఉద్యోగం సంపాదించుకుందాం అనుకునే వాళ్ళకి ఈ జూన్, జూలై అనేది మాత్రం చాలా చక్కగా ఉంటుంది. మీరు రెజ్యూమ్స్ పెట్టుకోండి. మంచి జాబ్ వచ్చే అవకాశాలు మాత్రం 100కి 90% ఛాన్సెస్ ఉన్నాయి. వ్యాపారస్తులకు కూడా ముఖ్యంగా కర్కట రాశి వాళ్ళకి ఈ నెల 15 నుంచి 30 తారీఖు వరకు వాళ్ళకి చాలా అద్భుతంగా బిజినెస్ అనేది జరిగి వాళ్ళు అనుకునేటువంటి గోల్ రీచ్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే కోర్టు వ్యవహారాలు గాని, లేదంటే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి డిస్ట్రిబ్యూట్స్ కావచ్చు, అలాగే అన్నదమ్ముల మధ్య గొడవలు గాని, ఆస్తి గొడవలు గాని, ఇవన్నీ కూడా కొంచెం ఒక కొలిక్కి వచ్చే అవకాశం మనకి జూన్, జూలై నెలలోనే మనకి ఈ కర్కట రాశి వాళ్ళకి కలిగే అవకాశాలు చాలా బాగుంది. అంటే ఒక మంచి శుభ పరిణామాలు వాళ్ళు వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓవరాల్‌గా చూసుకుంటే మాత్రం కొంచెం హెల్త్ ఇష్యూస్ అని మనం ముందుగా మాట్లాడుకున్నాము. ముఖ్యంగా ఈ ఉద్యోగానికి ఉద్యోగస్తులకు గాని, లేదంటే గృహిణులకు గాని, అలాగే బయటికెళ్ళి వ్యాపారం చేస్తున్నటువంటి ఈ ఈ వాళ్ళకి గాని నేను మరీ మరీ చెప్తున్నాను. కొంచెం స్ట్రెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అంటే అలసట ఎక్కువగా ఉంటుంది. పని ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలున్నాయి. అలాగే వెన్నుకు సంబంధించింది గాని, లేదంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ అంటే బాగా ఇబ్బంది పడే అవకాశాలున్నాయి కాబట్టి మీకు ఏ చిన్న ఇష్యూ అనిపించినా, వైద్యానికి సంబంధించినట్టు మీ శరీరానికి సంబంధించి ఏ చిన్న ఇబ్బంది కలిగినా సరే మీకు దగ్గరలో ఉన్నటువంటి మంచి వైద్యుని సంప్రదించి సమయానికి మందులు, ఆహారం, నిద్ర తీసుకున్నట్లయితే మాత్రం అంటే మీకు ఈ జూన్ నెల నుంచే కొంచెం హెల్త్ ఇష్యూస్ కొంచెం ఎక్కువగా స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి స్టార్టింగ్‌లోనే మీరు ఒక మెడికల్‌గా మీరు తీసుకున్నట్లయితే అంటే మందులు, ఆహారం అన్నీ కూడా చక్కగా తీసుకున్నట్లయితే మాత్రం మీకు 2024, 2025 కూడా చాలా అద్భుతంగా ఉండే అవకాశాలున్నాయని చెప్పి మనకి వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే ఇంకా మరిన్ని విషయాలు మీకు నేను తెలియజేస్తాను. జూన్ నెల నుంచి స్టార్ట్ అవ్వబోతుంది కర్కట రాశి వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా తెలియజేస్తాను కాబట్టి ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ ముఖ్యంగా ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈ 4 వారాలు కూడా జూన్ నెలలో వెళ్ళి అభిషేకాలు చేయించుకోండి. ఆరోగ్యపరంగా అవ్వచ్చు, మీరు అనుకునేటువంటి పనులు అవ్వలేకపోగా బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడా ఈ జూన్ నెలలో ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ మీకు కనిపించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దయచేసి మీరు ఆ ఒక్క పని చేయండి. ఇంకా మరిన్ని విషయాలు మనం తెలియజేసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. మీ దిలీప్.